జమ్మిబండ ఇది ఖమ్మం క్షేత్రంలో వస్తుంది. దురదృష్టం ఏంటంటే అదే జమ్మి బండలో చాలా పవిత్రమైన ఒక అమ్మవారి టెంపుల్ ఉంటుంది. అదే టెంపుల్లో దసరా సమయంలో కానీ నవరాత్రి సమయంలో కానీ వేల సంఖ్యలో భక్తులు వచ్చి అక్కడ దర్శనం చేసుకుంటారు. కానీ దురదృష్టం ఏంటంటే అదే గుడి జస్ట్ పక్కనే ఒక వైన్స్ ఏర్పాటు చేస్తున్నారు వితౌట్ మున్సిపల్ కార్పొరేషన్ పర్మిషన్. నేను ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అధికారులకి అడుగుతున్నా, ఎన్ని డబ్బులు తీసుకొని ఈ వైన్స్ అక్కడ పెట్టడానికి మీరు పర్మిషన్ ఇచ్చినారు, కొద్దిగా చెప్తారా? కనబడతలేదా? పేపర్లో వస్తున్నాయి, యూట్యూబ్లో వస్తున్నాయి, సోషల్ మీడియాలో వస్తుంది. ఎక్సైజ్ అధికారులు పండుకున్నారా అక్కడ? ఎన్ని లక్షలు ఎన్ని కోటి రూపాయలు తీసుకొని ఈ గుడి పక్కనే వైన్స్ వేసుకోండి అని మీరు పర్మిషన్ ఇచ్చినారు? ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అధికారులకి మేము అడుగుతున్నాం. అక్కడ నాయకులు కానీ అక్కడ ప్రతి ఒక్క పార్టీ లీడర్లు కానీ ఏం చేస్తున్నారు? మీరు కూడా దీంట్లో కుమ్ముకైనారా? ఇవాళ మేము అడుగుతున్నాము. చాలా మంది అక్కడున్న భక్తులు, ప్రజలు, కార్యకర్తలు మాకు ఫోన్ చేసి ఈ వీడియో ఫొటోస్ కూడా పంపించినారన్న, చూడండి గుడికి జస్ట్ ఆనుకోనే ఈ విధంగా ఒక వైన్స్ కడుతున్నారు. అంటే ఆ వైన్స్ పెట్టే వ్యక్తికి రూల్స్ అండ్ రెగ్యులేషన్ తెలియదా? గుడికి ఎన్ని మీటర్ దూరం వైన్స్ కానీ బార్ కానీ పెట్టుకోవాలని ఈ వ్యక్తికి తెలియదా? అడుగుతున్నాం. నేను మా పోలీసు శాఖ అధికారులకి, అదేవిధంగా ఎక్సైజ్ మా మినిస్టర్ గారికి, ఎక్సైజ్ కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇమీడియట్గా ఈ గుడి పక్క ఏర్పాటు చేస్తున్న ఈ వైన్స్ని ధ్వంసం చేయాలి. గుడికి ఐదు వందల మీటర్ దూరమే వైన్స్ పెట్టియాలని మా యొక్క నివేదిక. లేకపోతే అక్కడున్న ప్రజలే ఈ కన్స్ట్రక్షన్ జరుగుతున్న ఈ వైన్స్ అడ్డాని ధ్వంసం చేస్తారు. ఈ మీ ఆట మీరు యాద పెట్టుకోండి.